నమస్తే, welcome to K G N nine news. Nalgonda జిల్లా మర్రిగూడ మండలం కుదాబక్షపల్లి గ్రామంలో కీర్తిశేషులు పాసం ధర్మారెడ్డి జ్ఞాపకార్థం మాజీ జెడ్పీటీసీ పాసం సురేందర్ రెడ్డి, పసునూరి ప్రదీప్ రెడ్డిగార్ల సహకారంతో పాసం కిరణ్ రెడ్డి, శ్రీమతి స్వప్నల ఆధ్వర్యంలో హైదరాబాద్ శంకర నేత్రాలయ వారి సారథ్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఈ నెల ఆరవ తేదీ నుండి ఈ రోజు పదమూడవ తేదీ వరకు నిర్వహించారు. ఇప్పటి వరకు నూట రెండు మంది వృద్ధులకు కంటి ఆపరేషన్లు, ఎనిమిది వందల మంది వృద్ధులకు కంటి పరీక్షలు జరిగాయని శంకర నేత్రాలయ కంటి వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ పాసం సురేందర్ రెడ్డి మాట్లాడుతూ కీర్తిశేషులు పాసం ధర్మారెడ్డి జ్ఞాపకార్థంగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఎంతో మంది వృద్ధుల కండల్లో వెలుగులు నింపిన పాసం కిరణ్ రెడ్డి స్వప్నలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా K G N nine T V chairman Mohammed Waheed మాట్లాడుతూ గతంలో ఫ్లోరిడ్ పీడిత గ్రామమైన వెంకపల్లి గ్రామంలో మంచినీటి ఫిల్టర్ ఏర్పాటు చేసి త్రాగునీరు సరఫరా చేయటాన్నే కాకుండా వెంకపల్లి గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఇప్పుడు కుదాబక్షపల్లి గ్రామంలో ఉచిత కంటి శిబిరం నిర్వహించి ఆపరేషన్లు చేయించి ఆపరేషన్లు చేయించుకున్న వృద్ధులను తన సొంత ఖర్చులతో వాహనాలు వాళ్ళ ఇంటి వద్దకు చేర్చిన పాసం కిరణ్ రెడ్డికి శ్రీమతి స్వప్నలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో చెల్లా విజయ్ కుమార్, పందుల పాండు, ఊరుపక్క జంగయ్య, జావిద్ జీవన్, జాటవత్ హనుమంతు, కొర్ర శ్రీనివాస్ నాయక్, మాదకోని లింగం, బుర్కలి రాములు, మాదకోని శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు ప్రతి వారం బుధవారం రోజు ఇక్కడ చేస్తారట. మీరు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ, మీరే కాదు ఇప్పుడు వీళ్ళైనా కాదు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనుషులు కంపల్సరీ బీపీ, పెద్ద మనుషులే ఈ రోజు ముప్పై ఏళ్ళ కూడా బీపీ షుగర్లు ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే చూపించుకొని దాని తగ్గట్టు మందులు వాడితే ఏ ప్రాబ్లం రాదు. ఎంత పని ఉండని వారానికి ఒకసారో నెల రోజులకు ఒకసారో మీరు టైం తీసుకొని బీపీ షుగర్లు చెక్ చేయించుకోండి తప్పనిసరిగా, అంతేనా?
ఈ ఊరిలో కాదు, పక్క ఊరిలో కూడా వాళ్ళ ఊళ్ళో హాస్పిటల్ ఉంటుంది. శివనగూడెం కానీ లోయపల్లి కానీ వాళ్ళకు కూడా అక్కడ హాస్పిటల్ ఉంటుంది. అక్కడ వాళ్ళు అక్కడ, ఎక్కడ వాళ్ళు అక్కడ చూపించుకోండి, ఇబ్బంది లేదు కదా. మీరు నల్లద్దాలు రెండు నెలలు పెట్టాలి. ఏమి కాదు,
నిన్ననే కదా అయ్యింది.
ఏమి కాదు, ఏమి కాదు. మీరు అద్దాల కొలతలకు వచ్చే నెల పదిహేడో తారీఖు పదిహేడో తారీఖు మధ్యాహ్నం ఆ రోజు ఒక ముప్పై మంది చూస్తారు. ఆ, మీకు స్లిప్ ఇస్తారు, మీకు ఒక చీటీ ఇస్తారు. ఆ చీటీ మీద డేట్ ఉంటుంది, డేట్ ఉంటుంది, టైం ఉంటుంది. అక్టోబర్ పదిహేడో తారీఖు మధ్యాహ్నం. మిగతా వాళ్ళకు పద్దెనిమిది రోజు చూస్తారు. ఎవ్వరు కూడా మిస్ కావద్దు.
ఇస్తారు. పద్దెనిమిది తారీఖు మిగతా వాళ్ళందరూ చూసి మా వాళ్ళు బయలుదేరుతారు. దయచేసి
మన విలేజ్ వాళ్ళకి ఆరో తారీఖు నాడు అని పెట్టినాం. ఆరో తారీఖు నాడు ఎక్కువ మంది రాలేదు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమం చేసిన కిరణ్ కుమార్ రెడ్డికి నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ కూడా మా గ్రామంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ మా ధర్మారెడ్డి, మా తాతగారు ధర్మారెడ్డి ఆత్మ కూడా సంతోషపడదు. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఆయన కూడా గవర్నమెంట్ నౌకరుదారే ఉండే, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉండే. ఆయన మీకు అందరికీ తెలుసు, పాశం ధర్మారెడ్డి అంటే చాలా మంది తెలుసు. మన ఊర్లో తక్కువ తిరిగేది కానీ ఆయన హైదరాబాద్ లో ఉండేది. వచ్చిందంటే వెంకపల్లి పోయి ఆయన వ్యవసాయం ఏందో చూసుకొని పోయేది. వాళ్ళ కొడుకు మంచి స్థితిలో ఉన్నాడు, అమెరికాలో ఉండు. అమెరికాలో వండుకుంటూ కూడా ఆ రోజే ఆయనకు టైం కూడా లేదు పాపం. ఆ ఒక్కరోజు ఓపెన్ చేసిండు, మళ్ళీ అదే సాయంత్రం అదే పొద్దున మళ్ళీ తెల్లారి గట్ల అమెరికా వెళ్ళిపోయాడు. కానీ మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం చేసుకొని ఏవైతే మీకు ఏవైతే పద్ధతులు చెప్పిండ్రో అవి తూచా తప్పకుండా మీరు కళ్ళల్లో అదే పేపర్ పెట్టి ఏ చేతులు పెట్టి చూడకుండా ఆ పేపర్ తోటే చూసుకొని మీ కంటి గురించి జాగ్రత్త తీసుకొని ఏవైనా మళ్ళీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ కూడా లోకల్ డాక్టర్ కానీ ఎక్కడైనా చూపించుకోండి. కానీ మళ్ళీ అట్లే అశ్రద్ధ చేయకుండా మీరు మీ కంటిని దృష్టిలో పెట్టుకొని ఉండాలని చెప్పి కోరుకుంటూ మంచి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఖుదాబక్షపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న ఈ కంటి వైద్య శిబిరాన్ని ఈరోజు ముగింపు వేడుకగా ఈ కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తుంది. దీనికి ముఖ్య కారకులైన పాశం కిరణ్ కుమార్ రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ఎంతో ఈ గ్రామ ప్రజలు, ఈ గ్రామంలో పాశం సురేందర్ రెడ్డి గారు, ప్రదీప్ గారు మరియు పాండు గారు, జంగయ్య గారు అందరూ ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి శంకర నేత్రాలయ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో సహాయం సహకారాలు అందించారు. వారందరికీ కిరణ్ కుమార్ గారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పల్లి గ్రామ పంచాయతీలో శంకర్ నేత్రాలయ వారి తరఫున కంటి ఆపరేషన్, కంటి పొర ఆపరేషన్లు జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం మన వెంకపల్లి గ్రామస్తులు పాశం స్వర్గస్థులైన పాశం ధర్మారెడ్డి గారి కుమారుడు పాశం కిరణ్ కుమార్ రెడ్డి ఈ ఇదంతా ప్రోత్సహించి ఈ శంకర్ నేత్రాలయ వారికి ఇక్కడికి వచ్చే విధంగా చేసి మా గ్రామ ప్రజలకు కంటిపొర ఆపరేషన్ చేయించి అవసరమైన వారికి అద్దాలు ఇప్పించుకుంటూ ఈ కార్యక్రమం అతను దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం అమెరికా పోయి స్థిరపడి అక్కడి నుంచి ఉన్న గ్రామంపై మమకారంతో గ్రామంలో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో కంటిపై శ్రద్ధ ఉండాలని చెప్పి ఆ శ్రద్ధను కంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి గ్రామంలోనే ఈ నేత్రాలయాన్ని తీసుకొచ్చి కంటి ఆపరేషన్తో సహా ఖుదాబక్షపల్లి గ్రామంలో చేసి దాదాపు వంద మందికి ఆపరేషన్ చేపించి దాదాపు ఒక ఎనిమిది వందల మందికి కంటి చూపు టెస్ట్ చేసి ఒకరికి ప్రిపేర్ అద్దాలు కావాల్సిన వాళ్ళకు అద్దాలు కూడా ఇప్పించే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి వారికి పాశం ధర్మారెడ్డి గారికి, వాళ్ళ కుమారుడైనటువంటి పాశం కిరణ్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ చేస్తున్నాను.